Sivakameswari గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు. Telugu Capital Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నా ఆశీస్సులు. శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జగన్మాత వైభవంలో కామేశ్వర ప్రేమరత్న మణిప్రతిపణస్థని అనే నామాన్ని చెప్పుకున్నాము.
అని ప్రతిపణస్తని
ఇప్పుడు నాభ్యాలవాల రోమాళి లతాఫల కుచద్వయి. ఇక్కడ నామమే చూడండి ఎలా ఉందో.
నాభ్యాల
నాభ్యాలవాల రోమాళి, నాభి నుంచి ఆ నూగారు వెంట్రుకలు ఒక లతలాగా అల్లుకొని, కింద నుంచి ఆ వర్ణన చూడండి. నాభ్యాల వాల రోమాళి, ఆ లతలాగా అల్లుకొని రెండు పండ్లలాగా ఉన్నాయట. లతాఫల, ఆ లతకి అల్లుకున్న రెండు ఫలములలాగా అమ్మ యొక్క స్థనములు ఉన్నాయి అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు.
అంటే నాభి నుంచి
నాభి నుంచి అంటే ఆ నూగారు లతలాగా, నూగారు వెంట్రుకలు ఒక లతలాగా పాకి పైకి ఆ లతకి రెండు ఫలములు వచ్చినట్టుగా ఉన్నాయి అని చెప్పి ఇక్కడ అర్థము.
నువ్వుగారు
అది ఓన్లీ బాహ్యానికే.
బాహ్యానికి.
ఆవిడ అందాన్ని స్థూలవర్ణం చేస్తున్నప్పుడు చెప్పినవే. అసలు అంతర్లీనమైన ఆ రహస్యనామం ఏంటో తెలుసుకుందాం. నాభ్యాల వాళ్ళ రోమాలి లతా ఫలకుచద్వయి. మనము మన బిడ్డకి జన్మనిచ్చినప్పుడు నాభి నుంచే మన పిల్లల కనెక్టివిటీ ఏర్పడుతుంది.
అవును కదండి,
అప్పటి వరకు వాళ్ళు మనతోటే కనెక్ట్ అయి ఉంటారు గర్భంలో. మన నుంచి వారిని భౌతికంగా వేరు చేసేది నాభిస్థానం. నాభి కత్తిరిస్తారుగా,
అవును. నాభి
నాభిస్థానం కత్తిరించినప్పుడు భౌతికంగా వేరవుతాం. అప్పటి వరకు ఇద్దరు ఒక్కరే.
ఒక్కరే, ఒక అవయవమే మన లోపల.
అంటే అక్కడ ఇంకొక మనమే ఇంకొకటి మోస్తున్నాం, ఇంకొక శరీరాన్ని అనుకోవాలి.
అవునండి,
ఆ భౌతికంగా ఎలా వేరు చేయబడతారు?
నాభిని.
నాభి కత్తిరించినప్పుడు.
అవునండి,
అంటే ఇక్కడ మాతృత్వాన్ని కూడా గుర్తు చేస్తున్నారు మనకి. అమ్మ ఆ తత్వాన్ని చూడండి ఎంత బాగా చెప్తారో ప్రతి నామంలో. ఇంకా ఏం చెప్తున్నారండి, నేను మీకు అప్పటి నుంచే చెప్తున్నాను, అష్టమి చంద్ర విభ్రాజ నుంచి చెప్తున్నానేమో. అమ్మని విరాట్ స్వరూపంగా ధ్యానం చేయండి.
అవునండి, ముందు నుంచి విరాట స్వరూపంగా చేయమంటున్నారు.
ఇక్కడ అదే చెప్తున్నారు, స్వాత్మైవ దేవతా ప్రోక్త లలితా విశ్వవిగ్రహ. ఆ లలిత విశ్వవిగ్రహం అన్నమాట. ఆ విశ్వవిగ్రహంలో ఎలా చెప్తున్నారు, ఎలా అర్థం చేసుకోవాలి? ఆ విశ్వవిగ్రహాన్ని ఎందుకు చెప్పాను? ఇది నేను చెప్పింది కాదు, హయగ్రీవుడు చెప్పిన శాస్త్ర వాక్యం లలితా విశ్వవిగ్రహ అని చెప్పినప్పుడు కురులేమో వృక్ష సంపద, పశు సంపద ఇలా ఎన్ని ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా వృక్ష సంపదలో.
అవునండి. అవునవును.
ఆ స్తనముల భుజద్వయాలు ఒకటి చెప్పుకున్నాం, పాశాంకుశాలు ధరించింది మళ్ళీ అది చెప్పుకున్నాం, కామేశ్వర ప్రేమరత్న మణిప్రతిపణస్థని అని అది చెప్పుకున్నాం, సూర్యచంద్రుల యొక్క గొప్పతనాన్ని, ఆహారం ఎలా అందిస్తుందో చెప్పుకున్నాం.
అవునండి.
ఇక్కడికి వచ్చేసరికి ఏం చెప్పుకుంటున్నాము?
నాభ్యాలవాల రోమాళి.
లతాఫల కుచద్వయి. మామూలుగా చెప్పానుగా, నూగారు వెంట్రుకలు లతలా అల్లుకొని ఆవిడ యొక్క కుచములు రెండు ఫలములలాగా ఉన్నాయి అని చెప్పి చెప్పుకున్నాము. కానీ ఇక్కడ ఏంటి అంటే కిరణపుంజాలని రోమరాజములు అంటారట.
బాహ్యం. కిరణ పుంజాలు.
కిరణపుంజములని రోమరాజములు అంటారు. అందుకే ఇక్కడ నాభ్యాల వాళ్ళ రోమాళి. నాభి అంటే ఇక్కడ ఏంటి? అంతరిక్షము. అమ్మ యొక్క విరాట్ స్వరూపంలో నాభి అంతరిక్షము,
ఆమె నాభి అంతరిక్షమంతా
అంతరిక్షము. ఈ లాభ్యాల లతలా అల్లుకున్న రోమాలన్నీ ఏంటి? ఆ అంతరిక్షం నుంచి వెలువడిన కిరణములు, కిరణములు.
కిరణములు.
ఇక్కడ నాభ్యాల వాల రోమాళి ఫలకుచద్వయి.
రోమాళి లతా ఫలకుచద్వై.
ఇలా వచ్చినవన్నీ ఏంటి? ఆ అంతరిక్షము నుంచి వెలువడిన కిరణపుంజములు. నాభి అంటే అంతరిక్షము అంటే చూడండి, నాభ్యాలవాల, ఆలవాలము అంటే పాదు,
అలవాలము అంటే పాదు.
పాదు అంటే ఒక పాదు నుండి తీగ ఎలా వస్తుందో అమ్మవారి యొక్క నాభి నుంచి రోమరాజము అంటే అమ్మవారి యొక్క అంతరిక్ష నాభి అనే అంతరిక్ష స్థానం నుంచి కిరణపుంజాలన్నీ కూడా బయటికి వచ్చాయి.
అంతరిక్షం అనమాట నాభి అంటే.
ఇప్పుడు చూసారా అమ్మవారి విగ్రహాన్ని మనం కాలు బాగుందా, చేయి బాగుందా, ఆవిడ బాగా నగలేసుకుందా అని ఎప్పుడూ భావన చేయకూడదమ్మా.
ఎంత
మనం చూడగానే తన్మయత్వానికి లోనవుతాం ఆవిడ రూపాన్ని దీక్ష.
అవును.
ఇందాక అది భక్తి,
బాహ్య రూపం భక్తి, బాహ్య రూపం
జ్ఞానము ఆవిడ విరాట్ స్వరూపం.
అంతర్ముఖంగా ఆలోచించాలి.
జ్ఞానమే విరాట్ స్వరూపం. ఇక్కడ అదే చెప్తున్నారు, ఆకాశం అంతరిక్షం నుంచి అనేక రకములైన కిరణపుంజాలు బయటికి వచ్చాయి. ఆకాశంలో కిరణపుంజాలు లెక్కలేనన్ని ఉన్నాయి. ఆ అంతరిక్షం నుంచి వెలువడిన కిరణపుంజములు అనేకములు. అందులో మనకి తెలిసినవి సూర్యుడు, చంద్రుడు.
కరెక్టే.
ఇవి ఎక్కడి నుంచి ఏర్పడ్డాయి? అమ్మ యొక్క నాభి అనే అంతరిక్షము వచ్చాయి. అంటే ఇక్కడ అందుకే రెండు చెప్పారుగా, లతాఫల కుచద్వయి రెండు.
ద్వయం
ఏవి బయటకు వచ్చినవి అంటే సూర్యుడు చంద్రుడు ద్వయం. ఆ అంతరిక్షం నుంచి ఒక కిరణ కాంతి నుంచి వచ్చినవి సూర్యుడు చంద్రుడు.
ఎంత విశేషం అండి.
లతాఫల కుచద్వయి
ఆమె నుంచి వచ్చిన బిడ్డల్లాగా.
బిడ్డల్లాగా ఆవిడ నుంచి వచ్చిన కిరణపుంజములే ఈ సూర్యుడు చంద్రుడు. ఇక్కడ చూడండి మళ్ళీ ఏం చెప్తున్నారు, సూర్యుడు చంద్రుడు అనే ఫలకుచద్వయి రెండు పళ్ళు వచ్చాయి.
అందుకే మళ్ళీ ఏం చెప్పారు, ఆవిడ ప్రపంచాన్ని పోషించేటప్పుడు వక్షస్థలం గురించి చెప్పారు. తర్వాత అంతరిక్ష స్వరూపు ఉన్నప్పుడు సమస్త జ్యోతిర్మండలాన్ని, సమస్త జ్యోతిర్మండలానికి కూడా పనికొచ్చే కాంతిపుంజాలు అమ్మ యొక్క అంతరిక్షం నుంచే ఉద్భవించినవి.
అంతే కదా.
అంతరిక్షం అంటే ఏంటి? శూన్యం.
శూన్యం అంతే కదా.
అంటే శూన్యం నుంచే అన్నీ ఉద్భవించాయి, అమ్మ నుంచే అన్నీ ఉద్భవించాయి అని చెప్పి ఇక్కడ చెప్తూ ఉన్నారు.
శూన్యంలో
ఇంకా చూడండి, ఇంకా ఎంత బాగా చెప్తారంటే, ఆ కాంతి పుంజాల తీగకి పండిన రెండు పళ్ళలాగా సూర్యచంద్రులు అనే వాళ్ళు వక్షస్థలం మీద ఉన్నాయి, దాన్ని ఏమంటారు, ప్రకాశిస్తూ ఉన్నారని చెప్తున్నారు. అంతే కదా, ఇక్కడి నుంచి లాభ్యాల వాల రోమాళి లతాఫల కుచద్వయి, ఎక్కడ వక్షస్థలం మీద.
ప్రకాశిస్తున్నారు. మళ్ళీ లతా ఫలకొచ్చేద్దాయి. అవును,
అది చూడండి ఎలా చెప్తున్నారంటే, తీగకి పండిన రెండు ఫలములలాగా ఈ సూర్యచంద్రులు ప్రకాశిస్తూ ఉన్నారు. అందుకే ఈ సమస్త ప్రాణికోటికి ఆహారము సూర్యుడి వల్ల చంద్రుడి వల్లే ధాన్యం పండేది.
నిజమే కదండి, నిజమే.
ఇది రహస్యము అంటే. మామూలుగా ఏం చెప్పుకుంటాం, అమ్మవారి నాభి నుంచి రోమాలు వెళ్ళాయి, అదొక లతలాగా వెళ్ళాయి, ఆవిడ యొక్క ఆ బరువుని ఆపుతున్నట్టు ఇట్లా ఉన్నాయి, పట్టుకుని ఆ రోమాల లత ఉన్నాయి.
భారంతో.
ఇది కానీ రహస్యనామ స్తోత్రం, రహస్యనామం చూడండి ఎంత ఉందో. అంటే అంతరిక్షం అంతా కూడా చూపిస్తున్నారు. అందుకే భావన ధ్యానము చెప్తూ ఉంటాను నేను. భావము, భావన, ధ్యానము.
ధ్యానం, ధ్యానం
భావము తెలుసుకోండి.
భావించాలి.
తర్వాత భావంలోకి వచ్చేసరికి ఏం చేస్తారు, హాయిగా కళ్ళు మూసుకున్న అమ్మ నాభిస్థానమే పెద్ద అంతరిక్షం.
తర్వాత ధ్యానంలోకి వెళ్ళిపోవాలి.
ఇక్కడ మళ్ళీ ఇంకొకటి ఉంది, ఇంకొకటి కూడా ఉంది.
ఇంకొకటి
భ్యాలవాల రోమాలి లతాఫల కుచద్వయి.
ఫలకొచ్చేద్వయి హృదయ స్థానంలో.
ఎక్కడుంది వక్షస్థలము? హృదయస్థానం ఉంటుంది. ఈ వక్షస్థలం వెనకాల ఏముంటుంది? శ్వాసకోశ నాళములు ఉంటాయి.
అవునండి,
ఇక్కడ ఏంటి, ఒకటి ఇడానాడి, ఒకటి పింగళానాడి. అయితే ఈ లతాఫల కుచద్వయి సుషుమ్నా నాడి, ఇక్కడ ఉన్నాను నేను.
సుషుమ్నా నాడి.
ఇది అది ఇప్పుడు అర్థమైందా రహస్యనామ స్తోత్రం ఎందుకు మీకు ఇది?
నిజమేనండి.
అంటే ఈ సమస్త సృష్టిని ఎవరు ఎన్ని వాదించినా, ఎన్ని వాదనలకు దిగినా అమ్మా నాన్న లేకుండా ఎవరూ పుట్టరు.
అది యథార్థము, సత్యము.
ఇక అందుకని ఇక్కడ అదే చెప్తున్నారు. ఆ విశ్వవిగ్రహాన్ని మనం ఆలోచించినప్పుడు, ఆ విశ్వవిగ్రహం గురించి, ఆ విశ్వవిగ్రహాన్ని భావన చేస్తున్నప్పుడు సూర్యమండలం, చంద్రమండలం, చెవులు, ఎక్కడ చూసినా కళ్ళు మళ్ళీ సూర్యచంద్రులు, మళ్ళీ ముక్కు దగ్గర సూర్యచంద్రులు.
తాటంకాలు కూడా సూర్యచంద్రులే.
ఇక్కడ మళ్ళీ చూడండి, తారాకాంతి తిరస్కారి, నాసాభరణ భాసుర, నక్షత్ర మండలం, మళ్ళీ అందులో ఇడాపింగళ నాడులు, ఎంత సూర్యచంద్రులు అంటే చూడండి.
అవునండి, చెప్పారు.
అందుకే మండలాల కింద ఉన్నవి కదా.
చాలా నిగూఢంగా చాలా గొప్ప విషయం అండి.
ఉంది ఇక్కడ. అందుకే నాభ్యాలవాల రోమాళి లతాఫల కుచద్వయి అంటే ఇది అమ్మ యొక్క ఆ అంతరిక్షం నుంచి వచ్చే కిరణపుంజాలకి పండిన రెండు ఫలములలాగా సూర్యచంద్రులు ప్రకాశిస్తున్నారు అని ఇక్కడ నామంలో చెప్పబడింది.
లతాఫలకుచిద్వయి.
మరొక్క నామంతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే నమః.